మార్కు సువార్త మొదటి అధ్యాయము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము ఇదిగో నా దోతను నీకు ముందుగా పంపుచున్నాను అతడిని మార్గము సిద్ధపరచును ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేక వేయిచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యష్యాచాత వ్రాయబడినట్టు బాక్తీసం ఇచ్చు యోహాను అరణ్యంలో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారుమనసు విషయమై బాప్తీసం ప్రకటించుచు వచ్చెను అంతటా యోరియా దేశస్థులందరును ఎరుషలేము వారును బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుచుండిరి యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొలచుట్టూ తోలిదట్టియు ధరించుకునివాడు అడవి తేనెను మిడతలను తినువాడు మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకడు నా వెనుక వచ్చుచున్నాడు నేను వంగి ఆయన చెప్పులు వారను విప్పుటకు పాత్రుడను కాను నేను నీళ్లలో మీకు బాక్యస్వం ఇచ్చి తిని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాక్యశం ఇచ్చునని చెప్పి ప్రకటించుచుండెను ఆ దినములలో యేసు గలిలియాలోని నజరేతు నుండి వచ్చి యోర్దానులో యోహాను చేత బాప్యసం పొందాను వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చేల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి దిగవచ్చుటయూ చూచాను మరియు నీవు నా ప్రియ కుమారుడవు నీ అందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చాను వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి త్రోసుకొని పోయాను ఆయన శాతానుచేత శోధింపబడుచు అరణ్యంలో నలువది దినములు అడవి మృగములతో కూడా నుండెను మరియు దేవదోతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది దేవుని రాజ్యము సమీపించి ఉన్నది మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలలియాకు వచ్చాను ఆయన గలలియా సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడగు అంద్రేయాయు సముద్రంలో వలవేయుట చూచెను వారు జాలర్లు యేసు నా వెంబడి రండి నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులనుగా చేసేదనని వారితో చెప్పాను వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జబదయి కుమారుడకు యాకోబును అతని సహోదరుడకు యోహానును చూచాను వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకుని చుండిరి వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జబదయిని దోణిలో జీతకాండ్ర యుద్ధ విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అంతటా వారు కపెర్ణ వెళ్ళిరి వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించను ఆయన శాస్త్రుల వలెగాక అధికారం గలవాని వలె వారికి బోధించను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి ఆ సమయమున వారి సమాజ మందిరంలో అవిత్రాత్మ పట్టిన మనుష్యుడొకడుండెను వాడు యేసు మాతో నీకేమి మమ్ము నశింపజేయుటకు వచ్చితివా నీవెవడవో నాకు తెలియను నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేసాను అందుకు యేసు ఊరకుండుము వానిని విడిచిపొమ్మని దానిని గద్దెంపగా ఆ వానిని వాని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాణ్ణి విడిచిపోయాను అందరూ విస్మయం ఉంది ఇదేమిటో ఇది క్రొత్త బోధగా ఉన్నదే ఈయన అధికారంతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడిచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలలియా ప్రాంతములంతటా వ్యాపించెను వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను అంద్రేయ అనువారి ఇంట ప్రవేశించిరి సీమోను అత్త జ్వరంతో పడి ఉండగా వెంటనే వారి ఆమెను గూచి ఆయనతో చెప్పిరి ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తాను అంతటా జ్వరము ఆమెను వదిలేను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగాను సాయంకాలము ప్రొద్దు గృంకినప్పుడు జనులు సకల రోగులను దెయ్యములు పట్టిన వారిని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి పట్టణమంతయు ఆ ఇంటి వాకిట కూడి ఉండెను ఆయన నానా విధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దెయ్యములను వెళ్ళగొట్టాను అవి తన్ను ఎరిగి ఉండినందున ఆయన దెయ్యములను మాటలాడనీయలేదు ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చేకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను సీమోనును అతనితో కూడా నున్నవారును ఆయనను వెదకుచూ వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెదకుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన ఇతర సమీప గ్రామంలోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదాం రండి ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాను ఆయన గలలియా అందంతటా వారి సమాజ మందిరంలో ప్రకటించుచు దెయ్యములను వెళ్ళగొట్టుచు నుండెను ఒక కొష్టరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పాను వెంటనే కొష్ఠరోగము వానిని విడిచను గనుక వాడు శుద్ధుడాయ్యను అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమీ చెప్పక సుమి కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనుపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోసే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేశాను అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించను గనుక ఆయన యొక్క పట్టణంలో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశములలో నుండెను నలుదిక్కుల నుండి జనులు ఆయనతకు వచ్చుచుండిరి